కొంచెం కింద పెట్టు.
సంజామల మండలం, సంజామల గ్రామం.
సంజామల మండలం, సంజామల గ్రామం సార్. మాకు శ్మశానం అరవై సెంట్లు, అరవై సెంట్లలో మాకు ఏది లేకుండా చేసినాడు. మాకు బూడ్చుకోనికే లేదు. ఎక్కడ పోయినా మాకు న్యాయం జరగలేదు సార్. కర్నూలుకు పోయి వచ్చినాము.
ఒకరు చచ్చిపోయింటే వాళ్ళ చేనులో బుడిస వస్తున్నారు.
మాకు బుడసనికి ఆటంకం చేసి అంత పాసి పెట్టినాడు సార్.
బుడిస నీకున్నది
ఉన్నే గోరీలు కూడా పాసి పెట్టినాడు. లేదు మాకు ఇక్కడ న్యాయం జరుగుతుందని వచ్చినాం సార్.
ఎవరు ఆక్రమించుకునేది ఎవరమ్మా?
జయరాముడు, లక్ష్మయ్య వాళ్ళే ఆక్రమించుకునేది. ఇద్దరు ఇద్దరు
పోలీసులకు కంప్లైంట్ ఇవ్వలేదు.
మళ్ళీకి మాధవ ఇద్దరు
ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్. పోలీసు వాళ్ళకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. న్యాయం జరగలేదు సార్ మాకు.
ఎవరు న్యాయం చేయకుండా.
స్టేషన్ కాడికి కూడా పోయినాం అందరం.
కోడూరు పెద్ద పుల్లయ్య.
అవును, మీరు అమ్మ.
సంజామల గ్రామం, సంజామల మండలం. దీంట్లో మాకు శ్మశానం లేకుండా మేము ఎట్లా చేయాలని మేము మేము ఇటుకొచ్చినాం సార్ కలెక్టర్ ఆఫీస్ కాడికి. ఎక్కడ పోయినా న్యాయం లేదు మాకు, న్యాయం జరగలేదు. ఎన్ని మాట వచ్చినా కానీ ఆ పెద్ద భూతాలు పడినాయి. మాధవ, మలికి, పెద్ద పుల్లయ్య దీనికి సపోర్టు. బాయోళ్ళు ఇద్దరు, గొల్లోళ్ళు ఒక్కరు. ఇది సపోర్ట్తో వాడు కబ్జా చేసినాడు సార్. ఇప్పుడు మమ్మల్ని రానియకుండా అది మాకు న్యాయం జరగాల,
మాకు ఆ శ్మశానమే కావాలి సార్, మాకు అదే కావాలి సార్.
ఆ శ్మశానం కావాలి మాకు.
పూర్వం నుంచి ఉంది శ్మశానం.
పూర్వం నుంచి ఎప్పుడు ఉన్నదో పెద్దలు పెద్దలు కామాచి నుండి ఉన్నది.